దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, దేవుని యందే నమ్మిక ఉంచుడి. మరి దేని మీద కూడా మీరు నమ్మిక ఉంచక మీరు దేవుని యందే మీరు నమ్మిక ఉంచినట్లయితే నీ దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యము చేయబోతూ ఉన్నాడు. నీ కుటుంబంలో అద్భుతాన్ని నువ్వు చూస్తావు, ఆశ్చర్యాన్ని చూస్తావు. ఎంతమంది అయితే నీ గురించి నీ కుటుంబము గురించి వ్యతిరేకంగా మాట్లాడి ఉన్నారో వారి నోరును ఈరోజు దేవుడు మూయించబోతూ ఉన్నాడు. అలా జరగాలి అంటే నీవు దేవుని యందే నమ్మిక ఉంచు. మనుషులు వచ్చి మాట్లాడతారు, మనుషులు సహాయం చేస్తారని కాదు, నువ్వు దేవుని యందు నమ్మిక ఉంచు. దేవుడు నీ పట్ల నీ కుటుంబ పట్ల కార్యము చేస్తాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము పదిహేడవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమునందు నమ్మిక ఉంచక సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మిక ఉంచుడని ఆజ్ఞాపించుము. దేవుని బిడ్డలారా, మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే, ఏదంటే అది దేవుడు నీకు ధారాళముగా దయచేయడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. నీవు ఆయన నమ్మినట్లయితే అది నీవు పొందుకుంటావు, అది నీకు అనుగ్రహింపబడుతుంది దేవుని బిడ్డలారా. అందుకే వాక్యం ఉంటుంది, ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక. మాకు ధనం ఉంది, మాకు హోదా ఉంది, మాకు ఆస్తులు ఉన్నాయి, మాకు చక్కని ఇల్లు ఉంది అని చెప్పేసి అని గర్విష్ఠులుగా ఉండకుండా, ఎందుకంటే ఒకానొక దినమున నీ దగ్గర ఉన్న ఆస్తి కూడా నీకు పనికిరాదు. ఒకానొక దినమున నీ దగ్గర ఉన్న డబ్బు కూడా నిన్ను కాపాడలేదు. అందుకే నీవు వాటిని నమ్ముకొని గర్వించి నువ్వు ఉండకుండా దేవుని యందు నువ్వు నమ్మిక ఉంచి దేవుని నువ్వు నమ్మినట్లయితే నీ దేవుడు నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా సరే ఆయన నిన్ను కాపాడుతాడు, ఆయన నిన్ను లేవనెత్తుతాడు, ఆయన నిన్ను ధైర్యపరుస్తాడు, ఆయన నీతో మాట్లాడతాడు దేవుని బిడ్డలారా, నిన్ను నడిపిస్తాడు దేవుని బిడ్డలారా. అందుకే ఆయన మాట్లాడుతున్నాడు ఈ దినమున, నువ్వు దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నావు. నువ్వు ధనమును ఒకవేళ నమ్ముకున్నట్లయితే అస్థిరమైనది, అది భూకంపం వచ్చినా పోతుంది, సునామీ వచ్చినా కొట్టుకపోతుంది. మొన్నటి వరకు ఆంధ్రాలో ఏమి జరిగింది? ఏ ఆస్తి వారిని కాపాడలేకపోయిందే, ఏ ఇల్లు వారిని కాపాడలేకపోయిందే. దేనిని బట్టి నువ్వు గర్విస్తూ ఉన్నావు దేవుని బిడ్డలారా? అది మానుకొని దేవుని యందు నమ్మిక ఉంచు. ఆ నమ్మిక ద్వారా నీ కుటుంబం కాపాడుతుంది. ఆ నమ్మిక ద్వారా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆ నమ్మిక ద్వారా దేవుని యొద్ద నుండి నీవు మేలును పొందుకుంటావు. అందుకనే వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ మత్తయి సువార్త ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము నుండి మనం కొన్ని వచనాలు మనం చూసుకున్నట్లయితే దేవుని బిడ్డలారా, భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మటయు తుప్పుడు తినివేయును, దొంగలు కన్నము వేసి దొంగిలిదరు. పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి, అచ్చట చిమ్మటయైనను తుప్పైనను దాన్ని తినివేయదు, దొంగలు కన్నము వేసి దొంగిల్లరు. నీ ధనం ఎక్కడ నుండునో అక్కడనే నీ హృదయము ఉండును. దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. ఇక్కడ నీవు ధనమును సంపాదించుకున్నట్లయితే, ఇక్కడ నీవు నీవు ధనమును కూర్చుకున్నట్లయితే దేవుని బిడ్డలారా, అది చిమ్మట కొడుతుంది, అది అక్కడ తుప్పు తినివేస్తుందట, దొంగలు వస్తారు అని చెప్పి దొంగలు కూడా దొంగిలుతారని చెప్పేసి అని వాక్యం ఉంది. కానీ పరలోకమందు పరలోక రాజ్యములో నువ్వు ధనమును సమకూర్చుకున్నట్లయితే, ధనమును నువ్వు సంపాదించుకున్నట్లయితే అక్కడ చిమ్మటైనను తుప్పైనను దొంగలైనను ఉండరు దేవుని బిడ్డలారా. కానీ దేవుని వాక్యం సెలవిస్తా ఉంది ఇక్కడ. ఈ మాటలు వింటున్నటువంటి నీవు దేవుని యందు నమ్మిక ఉంచి పరలోక ధనమును నువ్వు సంపాదించుకోవడానికి నువ్వు భక్తి చేసినట్లయితే, భయముతో కూడిన భక్తి చేసినట్లయితే అక్కడ ధనమునకు నీవు వారసుడవైతువు, వారసురాలు అవుతువు దేవుని బిడ్డలారా. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ ఏంటంటే, నీ ధనం ఎక్కడ ఉండునో అక్కడే నీ హృదయము ఉండును. నీ ధనమును నీవు అక్కడ ఉంచుకొని, నువ్వు నీ ధనమును అక్కడ నువ్వు సంపాదించుకున్నట్లయితే నీ హృదయము లోకానుసారమైన వాటి మీద మనసును ఉంచదు. అక్కడే నీ మనసు ఉంటుంది, అక్కడే నీ హృదయం ఉంటుంది, అక్కడే నీ ఆలోచనలు, అక్కడే నీ తలంపులు. ఆ తలంపులు, ఆ ఆలోచనలు దేవుని గనక నీకు అనుగ్రహింపబడతాయి. ఆయన నిన్ను నీ కుటుంబాన్ని కాపాడుతాడు దేవుని బిడ్డలారా. చూడండి, ధనవంతుడు ఉన్నాడు. ధనవంతుడు యొక్క ఇంటి ముందు వాకిట లాజరు ఉన్నాడు. దరిద్రుడిగా ఉంటూ ఉన్నాడు, కురుపులతో ఉంటున్నాడు. అంటే ఆయనకి ఫ్యామిలీ లేదా అండి? ఫ్యామిలీ ఉన్నది. కానీ ఆయన స్థితిని బట్టి ఆ ఫ్యామిలీ ఆయనను విడిచిపెట్టిందేమో మనం అనుకుందాము. అలాగునా అక్కడ ధనవంతుడి యొక్క ఇంటి ముందే దరిద్రుడైన లాజర్ని అక్కడ ఉంచడానికి కారణం ఏంటిది? అక్కడే ఎందుకు ఉండాలి ఆయన? దేవుడు అక్కడనే ఉండా ఉన్నాడు అనేది శిష్యుల ద్వారా ఎందుకు రాయించాడు? దేవుని బిడ్డలారా గమనించండి, ధనవంతుడు గర్వించినటువంటి స్థితిలో ఉంటూ ఉన్నాడు. లాజరు అక్కడ ఉన్నాడు. ఆయన ఉన్నటువంటి స్థితికి ఉన్న భావం ఏంటిదంటే, ఎప్పటికైనా ఆ ధనమును నీవు విడిచిపెట్టిపోవాల్సిందే, ఎప్పటికైనా నీ హోదాని నీ అంతస్తులను నీవు విడిచిపెట్టిపోవాల్సిందే. ఇక్కడున్న వాటిని నువ్వు పెంటగా ఎంచుకొని పరలోకంలో ఉన్నటువంటి ధనమును నీ ఆస్తిగా నువ్వు ఎంచుకొని దానిపైన నువ్వు నమ్మిక ఉంచినట్లయితే అది నిన్ను ఆయన రాజ్యానికి పంపుతుంది. అప్పుడు నీకు నెమ్మది ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఇక్కడ నీకు నెమ్మది లేకపోవచ్చు, ఇక్కడ నీకు సుఖము లేకపోవచ్చు, ఇక్కడ నీకు కష్టము నష్టము, సరైన తిండి లేకపోవచ్చు, సరైన ఆరోగ్యం లేకపోవచ్చు. అక్కడ ఉన్న వాటిపైన నువ్వు హృదయం పెట్టు. నీ మనసును పెట్టినట్లయితే దేవుడు నీకు ఇక్కడ నెమ్మదినిస్తాడు, నీకు శాంతినిస్తాడు. ఆ రీతిగా నీకు అక్కడ కూడా నీకు నెమ్మదినిస్తాడు దేవుడు బిడ్డలారా. అటువంటి నెమ్మదికరమైన స్థితిని దేవుడు మీకు మీ కుటుంబానికి ఇచ్చి మిమ్మల్ని నిండారుగా ఆశీర్వదించును గాక. ఆమేన్.